Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి, రెండు ప్రసాదాలు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. రేపు కృష్ణాష్టమి కదా, ఒకటి అటుకుల కేసరి అండి, ఇంకొకటి చక్కెర పొంగల్ అండి. ఫస్ట్ అండి అటుకుల కేసరి చూద్దామండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, హాఫ్ కప్పు చక్కెర అండి. ఇలాచండి ఈ విధంగా నేను పొడి చేసి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అండి ఏవైనా తీసుకోవచ్చండి. నేను బాదాం కాజు తీసుకున్నాను. అటుకులు మందమే తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఒక పాన్ తీసుకొని అటుకులను వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే చక్కెర ఇంక కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చండి. ఈ రెండు ప్రసాదాలు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. చూసారు కదండి, ఈ విధంగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడండి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం నెయ్యి వేసుకునండి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడంటే అటుకులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా రవ్వలాగా ఉండాలి. ఇప్పుడంటే ఒక పాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకుల పొడినండి నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. నేను కొంచెం వేడి చేసుకున్న వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కొంచెం ఉడికిన తర్వాత చక్కెర వేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అంటే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక పది నిమిషాల్లో అవుతుందండి ఈ ప్రసాదం. చివరిలో అండి ఇలాచి పొడి వేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడంటే ఒక బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయిందండి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడండి ఇంకొక ప్రసాదం చూద్దామండి, చక్కెర పొంగలి. చక్కెర పొంగల్ అండి మామూలుగా మనం పాలతో చేస్తాం కదండి, అలా కాకుండా చూడండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికండి మనం ఫస్టే అన్నం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. కొబ్బరి పొడి, డ్రై ఫ్రూట్స్ అని నేను వేయించి పెట్టుకున్నాను, ఇలాచి పొడి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొనండి కొబ్బరి పొడిని వేయించుకోవాలి. మనం ఫస్టే అండి అన్నం ఉడికించి పెట్టుకోవాలి. అంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ కూడా. ఒక పాన్ తీసుకొనండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నాను. చక్కెర అండి మీ స్వీట్ని బట్టి వేసుకోవచ్చండి. నేను ఈ వాటర్లోనే చక్కెర వేసాను. చక్కెర కరిగే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మీరు దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేను కొంచెం పసుపు వేసాను కలర్ కోసం. చక్కెర కరిగిన తర్వాత దీంట్లోనే మనం ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. ఇది మొత్తం దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలండి. దీంట్లో నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇలాచి పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. చూసారు కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చివరిలో కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ రెసిపీ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.